Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నా మెను, నేనేం రొటీన్ గాను నా మెను నా వంట చూస్తూను మంచి టాపిక్ కానీ ఒక కథ కానీ చెప్తాను. స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో, నా టిఫిన్ ఏంటి, నా వంట ఏమిటి అన్నీ చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇవాళ గోధుమ పిండి వరిపిండి కలిపి అట్లు పోస్తున్నాను. దానికి కొలత ఏం చేస్తున్నా, ఇదిగో 2. ఈ పిండి కొంచెం మొరుంగా ఉండాలి. మా పిండి కొంచెం మెత్తగా అయిపోయింది మిల్లు పట్టడంలోని, లేకపోతే బాగా వస్తాయి అసలు. 2 గ్లాసులు, 2 గరిటలు అది వేస్తే ఓ గ్లాసు గోధుమ పిండి వేసేయడం, నీళ్లు పోసి కలిపేయడం. హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు చెప్పాను కదా, ఈ రెండు కలిపాము. కలిపిన తర్వాత ఏంటంటే బొంబాయి రవ్వ వేస్తున్నాను. మైదా బదులు బొంబాయి రవ్వ వేసి రవ్వ దోశలు అనమాట. గోధుమ పిండి, బియ్యం పిండి, రవ్వ, బొంబాయి రవ్వ వేసి ఉప్మా రవ్వ అనమాట వేసి బాగా ముందు చేత్తోటి పిండి ఉండలు లేకుండా నీళ్లు పోయగానే ఇదంతా ఏంటంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది, గోధుమ పిండి ఉంది కాబట్టి. ఇగో ఇలా నీళ్లు పోసేయడం. ఒక్క 5-10 నిమిషాలు ఏంటంటే కొంచెం మురిగేటట్టు 2-3 మనం నీళ్లు పోసేసి మూత పెట్టేసి పక్కన ఉంచేసామనుకోండి, చక్కగా వస్తుంది దోశలు. చక్కగా కరకరలాడుతూ, కానీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇందులోనే ఉప్పు జీలకర్ర వేసేయాలి. ఉప్పు జీలకర్ర వేసేసి మూత పెట్టి 10 నిమిషాలు అలా పెట్టేయాలి. 10 నిమిషాల తర్వాత దోశలు పోసుకుంటే దోశలు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా తీసుకోవచ్చు, మెత్తగా అంటే మెత్తగా చేసుకోవచ్చు. ఇదేంటంటే మైదా వాడని వాళ్ళు ఎక్కువగా మైదా వాడకూడదు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది. నేను మైదా వాడేవాళ్ళైతే మైదా వేయచ్చు అనుకోండి, కానీ ఇదో రకమైన టేస్ట్ వచ్చాయి ఫ్రెండ్స్. కానీ మరీ అంత పల్చగా రేకుల్లాగా రాకుండా కొంచెం దళసరిగా వేసుకుంటే బాగున్నాయి. రేకుల్లా పల్చగా వేస్తే మరీ తినలేకపోతున్నాము, అందుకని ఇలా వేస్తాను. దోశలు చూడండి, ఇలా కొంచెం చిక్కగానే ఉంటుంది పిండి. కావాలంటే పలచం చేసుకోవచ్చు, పలచం చేసుకొని మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. దీనికి ఏం అస్సలు ఇది లేదు. ఇలా వేసుకోవడమును చుట్టూ నూనె వేసి చక్కగా సిమ్కి హైకి మధ్యన పెట్టి కాల్చుకోండి. కరకర కావాలంటే కొంచెం టైం పడుతుంది, మెత్తగా కావాలంటే తొందర తొందరగా అయిపోతుంది. కానీ మినపట్టు వేరు టేస్ట్ వేరు, ఈ దోశలు టేస్ట్ వేరు కదా అది. సరే, ఇప్పుడు ఏంటంటే ఈ దోశలు చూస్తూ మిగిలిన వంట చూస్తూ నేను మంచి కథ చెప్తాను. ఏంటంటే ఆ కథ పేరు చెట్టుకి కోపం వచ్చింది అనే కథ చెప్తాను. ఆ కథ వింటూ నేను ఏం వంట చేస్తున్నానో అన్నీ స్కిప్ చేయకుండా వినండి. మంచి నీతి కదండి. చెట్టుకు కోపం వచ్చిందట. ఏమిటో చెట్టుకు కోపం రావడం ఏమిటో ఎప్పుడన్నా విన్నారా? అయితే ఇప్పుడు వినండి, ఇదివరకు విన్నారో లేదని. ఓ చెట్టు మీద ఏంటంటే ఓ కాకి చిలుక ఉంటూ ఉంటాయి. ఆహారం కోసం కాకి చిలుక ఉదయం వెళ్ళి సాయంత్రానికి వస్తూ ఉండేవన్నమాట. ఎప్పట్లాగా ఆ సాయంత్రం కూడా అవి చెట్టు దగ్గరికి వచ్చే కాకి తన గూట్లోకి వెళ్తుంటే ఆ చెట్టు ఏముందంటే ఇంకా నుంచి నువ్వు నా చెట్టు దగ్గర రావద్దు అని గట్టిగా చెట్టు చెప్పింది.
అయితే చిలక ఏమనంటే, కాకి ఎందుకు రాకూడదు, అది ఏం తప్పు చేసింది అని ఆశ్చర్యంగా అడిగింది చిలక. ఎందుక, నేను నల్లగా ఉంటా కదా అందుకే నన్ను రావద్దంటోంది, రంగు కన్నా గుణం ప్రధానం ఆ చెట్టుకి తెలియదేమో అని కోపంగా అంది కాకి. అయితే ఈ మాటలు విన్న చెట్టు బిగ్గరగా నవ్వింది. తప్పు చేసి మళ్ళీ నవ్వడం దేనికో అంది కాకి. ఆ చెట్టు అని గట్టిగా అడిగింది అనమాట. నిన్న సాయంత్రం కోకిల వచ్చింది, తనకి గూడు కట్టుకోవడం రాదని నీ గూట్లో ఉన్న గుడ్లను ఉండి గుడ్లను పెట్టుకుంటానని నేను దీనంగా అడిగింది, కానీ నువ్వు ఒప్పుకోలేదు కదా అంది చెట్టు. అయితే కాకి అడిగింది, నేను ఎంతో కష్టపడి గూడు కట్టుకున్నాను కదా, ఆ గూడ్లను కోకిల గుడ్లు పెట్టుకుంటా అంటే నేను వద్దనలో తప్పే ఉంటుంది అని అడిగింది. దానికి చెట్టు ఇలా చెప్పింది, నేనా నిస్వార్థంగాను ఎవ్వరు నీళ్లు పోసినా పోయకపోయినా ఏం చేసినా అందరికీ కాయలు కాస్తాను, పువ్వులు ఇస్తాను, పండ్లు ఇస్తాను, అన్ని రకాలు చేస్తున్నాను. నేను ఎంత నిస్వార్థంగా అందరికీ సహాయం చేస్తున్నాను, అలాంటి తోటి పక్షివే నువ్వు నీ తోటి పక్షికి సాయం చేయవా అని అడుగుతుంది చెట్టు. అయితే అప్పుడు అంటుంది, ఇప్పుడు చెప్పు, నీ రంగును బట్టి వద్దన్నానా నీ గుణాన్ని బట్టి వద్దన్నానా? నేను నీ రంగును బట్టి కాదు, నీ గుణాన్ని బట్టిను. ఎవరైనా కూడాను నీ గుణం బట్టి చెప్తారు కానీ రంగుని రూపుని కూడా ఎవరు సాధారణంగా లెక్క చేయరు. అలా చేసేవాళ్ళు ఉన్నారనుకో, కానీ నేను అలా కాదు, నేను ఇంతమందికి ఇంత హెల్ప్ చేస్తున్నాను, మీరు గూడు కట్టుకుందికి నా చెట్టు ఇచ్చాను, నేను ఇంత పెరిగి ఇంత చెట్టు ఇచ్చి ఎంత చక్కగా మీరందరూ గూడు కట్టుకుందికి ఇంత హెల్ప్ చేశాను కదా, అలాంటిది నువ్వు నీ తోటి పక్షి పాపం అది దాని గూడు కట్టుకోవడం రాదు కాబట్టి నిన్ను వచ్చి అడిగింది. అడిగితే నువ్వేం చేసావు, నువ్వేమైనా సాయం చేసావా? ఎంత నిక్కచ్చిగా నేను నా గూట్లో పెట్టడానికి వీల్లేదు అని చెప్పావు కదా అని గట్టిగానే చెట్టు మళ్ళీ నిలదీసి కాకిని అడిగింది. చూసారా, కాకి నిజంగా నిస్వార్థంగానే చెట్లు నిస్వార్థంగా మనకు అన్నీ ఇస్తాయి కదండి. మనం వాటిని పెంచి పోషించినా ఇవ్వాలనే ఉంది, స్వార్థం లేకుండా చక్కగా మనకు అన్నీ ఇస్తాయి. పూలు, పండ్లు, కాయలు రకరకాలుగా మనం అన్నీ వాటి నుంచి తీసుకుంటున్నాం. చెట్టు అంత నిస్వార్థంగా కాకి ఇవ్వలేదంటే మరి చెట్టు కోపం, దాని కొమ్మ మీదే గూడు కట్టుకున్న కాకి ఇంకో కాకి ఇంకొక పక్షికి జాగా ఇవ్వనంది. అయితే ఓట్లండి, ఎవరికి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని వాళ్ళకనే రోజులు ఇవి. కానీ ఎవరికి వాళ్ళు అందరికీ వీళ్ళని వాళ్ళని పిలిచేసి కూర్చోబెట్టేస్తే వాళ్ళు ఉన్న ఏదో వేలు చూపిస్తే మండమింగే రకం అయిపోతారు జనాలు. అదండి ఇవాళ కదా. తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను వంకాయ స్పెషల్ ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ కూర చేస్తున్నాను. అగో చూడండి, శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు, మెంతులు, ఇంగువ, పల్లీలు, నూలు పప్పు, అన్నీ ప్రోటీన్సే, మంచి మంచి బలవత్తమైన అన్నమాట, అన్నీ బలమైనవి అన్నమాట. అవన్నీ వేచాను, పక్కన పెట్టేశాను. వంకాయలు ఏంటంటేనండి, ఇలా గుత్తి వంకాయలుగా కూడా చేసుకోవచ్చు. నా దగ్గర పెద్ద వంకాయలనే నేను ముక్కలు చేసి చేస్తున్నాను.
ఇప్పుడు పూజలు, కార్తీక మాసాలు పూజలు అప్పుడు ఉల్లి వెల్లుల్లి లేకుండా వండుకోవాలి కదా. అలాంటి వాళ్ళకి ఈ కూర చాలా అంటే ఎంత రుచిగా వచ్చిందో అంత రుచిగా వచ్చింది. వంకాయలను పెద్ద వంకాయలు తీసుకున్నా 4 ముక్కల కింద కట్ చేస్తాను. అవి ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను పక్కన. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే కూర ఎంతసేపు అండి, 10 నిమిషాల్లో కూర చేసి పెట్టేయచ్చు. అదే అప్పటికప్పుడు కూర్చొని తరుగుతూ ఆలోచిస్తూ ఉంటే ఏం చేయాలో తెలియదు. ఇదిగో వంకాయ నూనె వేసాను. నూనె వేసి వంకాయ ముక్కలు వేసి శుభ్రంగా ఉప్పు, వంకాయ ముక్కలు నేను ఉప్పు నీళ్ళలో వెయ్యాలి, వెయ్యగానే ఉప్పు పసుపు వెయ్యాలి, లేకపోతే కండ్రెక్కిపోతాయి కదా, చేదు వస్తాయి. కండ్రెక్కడం అంటే చేదు వస్తాయి. అందుకే కొంచెం ముక్క మెత్తబడేదాకాను. ఇదే మీరు గుత్తి వంకాయ ఇలా చేయాలనుకున్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా దగ్గర లేక ఇప్పటికిప్పుడు ఇది అనుకొని చేశాను. గుత్తి వంకాయ గుత్తిలా తరిగేసి ఇటు అటు గుత్తిలా కట్ చేసేసి ఉప్పు నీళ్ళలో వేసి పిండి నూనెలో వేసి ఇలాగే ఉప్పు పసుపు వేసి మూడంతులు మగ్గనిచ్చేయాలి. ఇలా కలుపుతూ జాగ్రత్తగాను కొంచెం కొంచెం కలుపుతూ తీసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి ఇందులో మళ్ళానేమో కొంచెం నూనె వేసాను, కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, పచ్చిమిరపకాయలు అల్లం దంచి వేసాను, దాంట్లోనే పచ్చిమిరపకాయలు వేసాను. అంటే కొంచెం స్కిప్ అయింది వీడియో, అందుకే చెప్తున్నాను. ముందు అల్లం కూడా దంచి వేసాను. ఫస్ట్ నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసి అల్లం దంచి వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు ముక్కలు వేసాను. దాని తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు వేసి ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే కొంచెమే ఉప్పు వేయండి. ఉప్పు ముందు వంకాయల్లో వేసాము, అది రుచి చూసుకొని వేసుకోవచ్చు ఉప్పు కావాలంటే. ఇది ఎందుకు ఇందులో వేసారంటే టమాటాలు తొందరగా మగ్గడం కోసమని ఉప్పు ఇందులో వేసాను. టమాటాలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇది మగ్గిపోయి బాగా అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇక మనం ముందు ధనియాలు, మినపప్పు, పల్లీలు, నువ్వుపప్పు అన్నీ వేసాం కదా. ఒకవేళ నువ్వుపప్పు లేని వాళ్ళు సారపప్పు ఉంటుంది కదా, ఆ సారపప్పు అన్నా వేసుకోవచ్చు, ఇంకా రుచిగా వస్తుంది. నా దగ్గర అది లేక ఇది వేసాను. ఇవన్నీ గ్రైండ్, కొబ్బరి కూడా వేసాను ఇందులోనే. ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి ఈ ముద్దంతా అందులో వేసిస్తాం అనమాట. చక్కగా అంటే ఆల్రెడీ వేగినవే కదా, పెద్ద పచ్చివాసనే ఉండదు, కానీ బాగా కలపాలి. టమాటా గ్రేవీ అంతా కూడా ఆ ముద్దంతటికి పట్టేటట్టు కలపాలి. కలిపి కొంచెం నీళ్లు పోసేసి దాన్ని ఉడకనివ్వాలి మనం. కొంచెంసేపు ముందు మూత పెట్టి వేగనిద్దాం. వేగనిచ్చిన తర్వాత మళ్ళా మూత తీసి కొంచెం వేగిన తర్వాత రుచి వస్తుంది కూరకి. ఈ వేగిన తర్వాత దీంట్లోనేమో మనకు గ్రేవీకి సరిపడా, ఇదేంటంటే రొట్టెలోకి చపాతీ, పూరి, పుల్కా, ఏ జొన్న రొట్టెలకైతే సరే సరే చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. ఎందుకంటే పెరుగు వేసుకుంటేనండి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీరు కూర బట్టి పెరుగు వేసుకోండి. నేను కొంచెమే కూర కాబట్టి 2 స్పూన్లు పెరుగు, అంటే 2 పెద్ద పెద్ద టీ స్పూన్స్ అయితే 5 స్పూన్స్ అవుతుంది. పెద్ద గరిటెతో వేసాను 2 గరిటెలు. అది బాగా వేసి కలిపేసి పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసాం. అది బాగా పెరుగు అంతా అందులో కలిసిపోయింది అనేదాకా కలుపుతూ కలుపుతూ అలా చేసుకోవాలి.
ఇదేంటంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోండి, నేను తక్కువ నూనె వేసాను. నూనె ఎక్కువ వేసుకుంటే పక్క నుంచి నూనె ఇలా బయటకు వస్తుంది కదా, అప్పుడు దాంట్లోనేమో ఇంకో ఎర్రకారం వేస్తాం. ఇందులో ఎండుమిరపకాయలు వేయమండి. ఎర్రకారం వేస్తేనే కూరకి రంగు, రుచి, వాసన మూడు బాగుంటాయి. కారం, ఉప్పు, కారాలు అన్నది ఎవరికి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోండి. కొంచెం మంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. ఈ గ్రేవీలో శుభ్రంగా ఒక గ్లాసు నీళ్లు పోస్తాను నేనైతేను. మీ కూర బట్టి మీరు చపాతీలు పూరీలకైతే ఇంకో గ్లాసు నీళ్ళు పోసి ఇచ్చి ఈజీగాను. గ్రేవీ చక్కగా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ మసాలా అంతాను ఉడుకుతూ ఉడుకుతూ ఉంటే దీన్ని ఇప్పుడు మళ్ళా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఏ కూరకైనా అది సిమ్లో పెట్టినా కూడా కలపాలి. వేచి పెట్టుకున్న వంకాయ ముక్కలులాగా చెప్పాను కదా, గుత్తి వంకాయలు కూడా ఇలాగే గుత్తిలా తరిగి అందులో వేచేసి పక్కన పెట్టుకోవాలి. అందులో వేసేసి బాగా కలపనిచ్చి మసాలా దీనికి పట్టేటట్టు గుత్తి వంకాయలు అవి చేస్తే మటుకు కలిపినప్పుడు చాలా జాగ్రత్తగా కలపండి. ఇగో కలిపిస్తాం, అయిపోయాయి కూర అయిపోయాయి. దీంట్లో కొత్తిమీర జల్లియడం అయిపోయింది. కొత్తిమీర కడగడానికి చిన్న చిట్కా చూసారా, టీ ఫిల్టర్లు కానీ ఇలాంటి జాలీవి కానీ ఉంటాయి కదా, అందులో వేసి బాగా ఇలా చేత్తో ట్యాప్ కిందకి పెట్టి చేత్తో కలిపేసి కడిగితే ఇసుక అన్నది ఏ ఆకుకూరలకు కానీ కొత్తిమీరకు కానీ ఇసుక అన్నది రాదు. చక్కగా మనం హ్యాపీగా తినచ్చు. కొంతమంది అండి ఆకుకూరలు అవి కట్ చేస్తారు, సరిగ్గా కడక్క ఏమవుతుందంటే ఇసుక ఇసుక వస్తుంది. ఇదిగోటండి, ఇది నా మెను. మెంతికూర పప్పు, వంకాయ కూర, ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ మసాలా కూర, కొబ్బరికాయ పెరుగు పచ్చడి. ఇవాళ మా ఇంట్లో మెను ఇది. ఎలా ఉందో చెప్పండి. నీకు వంకాయ కూర అయితే అదిరహో టేస్ట్ అనమాట. మిగిలినవన్నీ తెలిసిన అనుకోండి, వంకాయ ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ కూర చేశాను కాబట్టి మీరు పూజలప్పుడు ఇలా ట్రై చేసుకోండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. చూడండి, కూర కలర్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత అందంగా, కళ్ళకింపు అయితే కడుపుకింపు అంటారు చూసారా, అలాగే కళ్ళకే ఎంత అందంగా అనిపించిందంటే రుచి అంతకన్నా ఎక్కువ అదరహో.